నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న రమేష్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ నందు కాలదర్శిని ఆవిష్కరించిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ భవానీ ప్రసాద్, జనసేన నాయకులు గూడూరి శివరామప్రసాద్ తదితరులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రమేష్ చాలా కాలంగా ల్యాబ్ నిర్వహిస్తూ సామాజిక సేవలు చేస్తూ ఉన్నారు. అతి తక్కువ ధరలకు అన్ని రకముల పరీక్షలు చేస్తూ ఉండటం అభినందించదగిన విషయమని తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఈ రమేష్ డయాగ్నోస్టిక్స్ సెంటర్లో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ, అట్లాగే సెమీ క్రిస్మస్ వేడుకలు అతి ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రమేష్ మా ఐఎంఏ కూడా చాలా సందర్భాల్లో ఫ్రీగా సర్వీస్ అందించడం, ఫ్రీగా ఐఎంఏ క్యాంప్స్లో పాల్గొనడం చేశారు. అట్లాగే రమేష్ ఇంకా దినదినాభివృద్ధి చెంది ఈ ల్యాబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజలందరి తరపున నా సంతోషకరమైన వర్తమానం మీరు భూమి మీద.
ఈరోజు మరి చీరాల్లో రమేష్ డయాగ్నోస్టిక్స్ వారి ఆధ్వర్యంలో మరి వారు నూతన క్యాలెండరు మరియు క్రిస్మస్ సంబంధంగా సందర్భంగా మరి కేక్ కట్ చేయటం చాలా సంతోషకరం. ఈ రమేష్ డయాగ్నోస్టిక్స్ మరి చీరాల్లో ప్రముఖంగా డయాగ్నోస్టిక్స్ విషయంలో ముందుండి అందరికీ ఖచ్చితమైన రిపోర్టు అందించడంలో మరి ముందుంటున్నారని నేను విశ్వసిస్తున్నాను. అలాగే మరి ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పినట్టు ఇది ఒక వ్యాపార దృక్పథం కాకుండా సర్వీస్ దృక్పథంగా వెళ్ళి అందరికీ సర్వీస్ రూపంగానే సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పేదవారు ఎవరైనా వస్తే వారికి మరి తక్కువగా ఛార్జ్ చేసి పంపించవలసిందిగా రమేష్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అలాగే దినదినాభివృద్ధి చెందుతూ మరి ఎన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఈ చీరాల నియోజకవర్గంలో ఈ రమేష్ డయాగ్నోస్ అభివృద్ధి చెందుతుంది. అలాగే ముందు ముందు ఇంకా అభివృద్ధి చెంది పేద ప్రజలకు తన సర్వీస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి వారి స్టాఫ్కి నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియ.